Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, కేసీఆర్ గారి పైన ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంది సార్. దాదాపు 48 గంటలు ఆయన ప్రచారానికి దూరంగా ఉండాలని చెప్పేసింది. మరి ఎందుకంటారు? అంటే కేసీఆర్ గారు ఏం మాట్లాడారు సార్ అసలు?
యా, నిన్న ఈసీ ఇచ్చిన నోటీస్ చూశాను నేను, మీడియాలో వైరల్ అవుతుంది. కేసీఆర్కు నిన్న రాత్రి 8 గంటల నుంచి 48 గంటల పాటు ప్రచారానికి దూరంగా ఉండాలని ఆదేశాలు ఇచ్చింది ఈసీ. దీనికి ప్రధాన కారణం ఏంటంటే కేసీఆర్ కాంగ్రెస్ పార్టీని బూతులు తిట్టాడని కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు నిరంజన్ కంప్లైంట్ ఇచ్చాడు. సో ఆ కంప్లైంట్ని వాళ్ళు పరిశీలించారు. కంప్లైంట్తో పాటు నిరంజన్ వీడియోలు, ఆడియోలు, పేపర్ కట్టింగ్స్ అన్నీ కూడా సబ్మిట్ చేశాడు. సో అవన్నీ పరిశీలించిన తర్వాత సో ఖచ్చితంగా ఇది చర్య తీసుకోవాలని చెప్పి కేసీఆర్కు నోటీసులు పంపించారు. 24 గంటల్లో నోటీసులకి రిప్లై ఇవ్వమని. కేసీఆర్ ఆ నోటీసులను క్యార్ చేయలేదు, సో రిప్లై ఇవ్వలేదు. దాంతో ఆయనకి 48 గంటల పాటు నిషేధం విధిస్తూ నోటీస్ ఇష్యూ చేశారు.
ఓకే.
సో ఇది ఏంటంటే బేసిక్గా ఆయన రకరకాల పదాలు వాడారు అనేది ఉంది. ఒకటేమో లత్కోర్ అనే పదం, తర్వాత కుక్కల కొడుకులు అని, తర్వాత గొంతు కొరికి చంపేస్తామని, తర్వాత చవటలు దద్దములు అని రెండు పదాలు, తర్వాత నిరోధులు అమ్ముకోండి పాపళ్ళు అమ్ముకోండి అని, ఇది ప్రధానంగా దాంట్లో ఉన్నది. సో ఇటువంటి వాడడం అనేది ఎలక్షన్ కోడ్ నిబంధనలకి విరుద్ధం కాబట్టి మీ మీద చర్య తీసుకుంటున్నాం అని. సో ఇక్కడ ఇప్పుడు అనేక ప్రశ్నలు ముందుకు వస్తాయి. ఒకటి, కేసీఆర్ వైపు నుంచి చూసినప్పుడు కేసీఆర్ భాష అనేది ఎప్పటి నుంచో ఇదే. ఒకప్పుడేమో ఇది మా తెలంగాణ భాష, మేము ఇలాగ మాట్లాడుతూ ఉన్నాం. తెలంగాణలో కాదు, గ్రామాల్లో, చాలా గ్రామాల్లో బూతులు మాట్లాడతారు జనం.
అవును
కానీ అదే ఇక్కడ మాట్లాడడం అనేది బాగుండదని ఒక ఇది ఉంటుంది. పబ్లిక్ స్పేస్లో ఒకటి, మన ప్రైవేట్ లైఫ్లో మాట్లాడే భాష వేరుగా ఉంటుంది, పబ్లిక్లో మాట్లాడే భాష వేరుగా ఉంటుంది.
అవును
సో మొన్న కూడా ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు కూడా TV9కి ఆయన ఇది అడిగినప్పుడు నేను అప్పుడు ఉద్యమ సమయంలో కావాలనే కొంత చేశాను రెచ్చగొట్టడానికి. ఆ తర్వాత నేను అది లేదు, నాది కొద్దిగా హార్ష్గా ఉంటుంది, సెటైర్ ఉంటుంది, కానీ నేను అసభ్యంగా మాట్లాడినా అన్నాడు. కానీ ఆయన మాట్లాడేవన్నీ అట్లాగే ఉంటాయి. రేవంత్ రెడ్డి కూడా సేమ్, వీళ్ళిద్దరికీ ఏమి తేడా పెద్దగా లేదు. సో రేవంత్ రెడ్డి అక్కడేమో మన ఆంధ్రప్రదేశ్లో చేస్తే ఇలాంటి స్పెషలిస్టులను పెట్టేశారు మన డాక్టర్ లాగా.
అవును.
సో ఈ భాషకు ఒక నాని ఒక స్పెషలిస్టు, తర్వాత ఆయన ఎవరు అయ్యన్న పాత్రుడు ఒక స్పెషలిస్టు, పట్టాభి ఒక స్పెషలిస్టు, అట్లా తెలుగుదేశంలో ఎక్కువ స్పెషలిస్టులు కనబడతారు.
ఇటేమో రోజా, నాని మాత్రం మనకు ఆ భాష మాట్లాడే విషయంలో మిగతా అంతా ఆ భాష మాట్లాడేవాళ్ళు వైసీపీలో ఎక్కువ కనపడరు. కానీ తెలుగుదేశంలో చాలామంది డాక్టర్లు ఉన్నారు, స్పెషలిస్టులు. సో అట్లా ఇక్కడ ఏమో నాయకులేమో అక్కడేమో చంద్రబాబు ఆ భాష మాట్లాడు, జగన్ ఆ భాష మాట్లాడు, కొంతవరకు పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు. మళ్ళీ బూతులు మాట్లాడు కానీ మోకాళ్ళ మీద దెక్కిస్తా, కడ్రాయి రిజ్ చేస్తా, ఇట్లాంటివి వీధి రౌడీ భాష అతను మాట్లాడుతుంటాడు. కానీ జగన్ ఆ వీధి రౌడీ భాష మాట్లాడు, చంద్రబాబు కూడా మాట్లాడు. లోకేష్ కొంత మళ్ళీ వీధి రౌడీ భాష ఉంది, అంటే నేను ఎర్ర బుక్కులో పెట్టుకుని కడ్రాయిలతో పరిగెత్తిస్తా, ఇవన్నీ అతను మాట్లాడతాడు. సో ఇక్కడ కేసీఆరే అది మాట్లాడతాడు, రేవంత్ రెడ్డి కూడా సేమ్ భాష మాట్లాడతాడు. అడిగితే కేసీఆర్ మాట్లాడినప్పుడు తప్పు లేదా, నేను మాట్లాడితే ఏందని కేసీఆర్ అంటారు, రేవంత్ రెడ్డి అంటారు. సో ఇప్పుడు కేసీఆర్ ఇలా తెలిసే మాట్లాడాడు ఒకటి. రెండు, ఆయనకు నోటీస్ ఇచ్చినప్పుడు ఎందుకు రిప్లై అయ్యలేదు? దీనికి మీమ్స్ పెడుతున్నారు ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు. ఏమంటే ఎండలు తట్టుకోలేకపోయాడు ఆయన, రెస్ట్ కావాలి, ఆయన రెస్ట్ తీసుకుంటే బాగుండదు కాబట్టి మనం రిప్లై ఇవ్వకపోతే ఎలాగో వాళ్ళే బ్యాన్ చేస్తారులే, రెస్ట్ తీసుకుందాం అని అనుకుంటున్నాడు. ఎందుకంటే ఆయనకి ఎండలో తిరిగే ఓపిక శక్తి లేదు ఆయనకి. రెండోది జనం మీద పడితే కూడా ఆయన తట్టుకోలేరు. సో అందుకని ఆయన ఇట్లాంటి ఎత్తేసాడు అనేది చెప్తున్నారు. అంతే, నిజమా కాదు కానీ మరి ఎందుకు రిప్లై ఇవ్వలేదు అనే దానికి ఆన్సర్ లేదు. సో మామూలుగా అయితే అందరూ ఇప్పుడు చంద్రబాబుకి నోటీసులు వెళ్ళాయి, జగన్కి వెళ్ళాయి, వాళ్ళందరూ రిప్లైలు ఇచ్చారు. రిప్లైలు ఇస్తే ఒక కొంత నేను దీని పట్ల విచారిస్తున్నాను, నేను అలా మాట్లాడాల్సింది కాదు, లేదా నా భాష నేను ఏ సందర్భంలో ఎలా అన్నాను, నా ఉద్దేశం అది కాదు, ఏదో ఇస్తారు షోకాజ్ నోటీస్ ఇచ్చినప్పుడు. అలా ఈయన ఎందుకు ఇవ్వలేదు అనే దానికి ఆన్సర్ లేదు. వీళ్ళేమో మీమ్స్ ఇలాగ పెడుతున్నారు, ఆయన ఎండలో తిరగలేకుండా ఉన్నాడు, రెస్ట్ కోసం ఈ పని చేశాడు, మంచిదే 48 hours rest తీసుకో మళ్ళీ వద్దులే అని వీళ్ళు అంటున్నారు. సో ఇది అందరూ కూడా ప్రతిపక్షాల మీద మాట్లాడి, నిజం కూడా అది కండిషను. కేసీఆర్ వీక్గా ఉన్నాడు, ఆయనకి ఇప్పటికి కూడా పూర్తిగా ఊతం లేకుండా నడవలేని పరిస్థితి ఉంది. రెండోది ఆయన కొంత ఒక రకంగా బలహీనుడు కూడా శారీరకంగా.
ఓకే.
కాబట్టి ఎండలో మామూలుగానే మనం ఇక్కడ ఆఫీసుల్లోనే ఏసీ లేకుండా చాలా కష్టంగా ఉంది. ఇంకా ఈ ఎండలో పోయి చేయాలంటే 40 ప్లస్సే ఉంది, 45 వరకు ఉంది. ఇటువంటి ఎండలో కాసేపన్నా ఉండాలి కదా సమావేశంలో మాట్లాడాలి. సో ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది, సెగ మొత్తం వ్యవహారం, దుమ్ము ఇదంతా. సో ఆ కారణం కూడా ఉండొచ్చు. ఇక రెండో యాంగిల్ నుంచి చూసినప్పుడు ఈసీ ఎందుకు కొందరి మీద చర్య తీసుకోవట్లేదు? అందరూ మాట్లాడుతున్నారు నిజానికి. ఇప్పుడు చంద్రబాబు జగన్ని చంపేయండి అని, గ్లాస్తో పొడవండని, నిన్ను చంపితే ఏంటి అని ఇలాగంతా ఓపెన్గానే మాట్లాడారు, వీడియోలు వచ్చాయి. మరి ఆయన మీద ఎందుకు బ్యాన్ పెట్టలేదు? జగన్ పశుపతి అంటున్నాడు చంద్రబాబుని, చంద్రముఖి అంటున్నాడు, కొండ చిలువ అంటున్నాడు, ఇలాగా జగన్ కూడా అంటున్నాడు కదా. ఇంకా పవన్ కళ్యాణ్కి నోటికి అడ్డే లేకుండా మాట్లాడుతున్నాడు, ఇష్టం వచ్చినట్టుగా మోకాళ్ళ మీద నడిపిస్తాను అన్నాడు మొన్న కూడా, రౌడీలు అంటున్నాడు, మోకాళ్ళ మీద నడిపిస్తాను అంటున్నాడు, నరకం చూపిస్తాను అంటున్నాడు. ఇట్లాంటి భాష ఆయన కూడా మాట్లాడుతున్నాడు. అసలు మాట్లాడిన వాళ్ళు ఎవరు? వాళ్ళకందరికీ లేని ఇంపోజ్ చేయడం రూల్స్ ఇతనికి మాత్రమే, కేసీఆర్కి మాత్రమే ఎందుకు వచ్చింది అనేది చూసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఏదో పక్షపాత ధోరణి కనిపిస్తుంది ఈసీలో కూడా. ఎందుకంటే ఈసీ పైన ముందు నుంచి కూడా ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే ఈసీని నియమించే అధికారమే ఒకప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళు కూడా ఆ కమిటీలో ఉండాలని సుప్రీంకోర్టు చెప్తే వీళ్ళు సపరేట్గా బిల్లు తీసుకొచ్చారు. ఎవరు? బీజేపీ వాళ్ళు. సుప్రీంకోర్టు లేకుండా ఈ బిల్లు ప్రకారం ఏంటంటే ఈసీ నియమించే అధికారం ఒక కమిటీకి ఉంటుంది. ఆ కమిటీలో ప్రధానమంత్రి ఉంటాడు, ఒక కేంద్ర క్యాబినెట్ మినిస్టర్ ఉంటాడు, ప్రతిపక్ష నాయకుడు ఉంటాడు. సో ముగ్గురు ఉంటారు. ముగ్గురులో ఇద్దరిదే మెజారిటీ కదా, ఇద్దరు వీళ్ళే కదా, బీజేపీ పిఎం అండ్ కేంద్ర క్యాబినెట్ మినిస్టర్. సో వీళ్ళిద్దరూ చెప్పిన వాళ్ళే అక్కడ ఉంటారు
ఓకే.
ఎలక్షన్ కమిషనర్లుగా. ముగ్గురిని వీళ్ళే నియమిస్తారు. సో వీళ్ళు నియమించినప్పుడు వీళ్ళ కంట్రోల్లోనే ఉంటారు కదా వాళ్ళు ఎలాగో. సో కాబట్టి ఎలక్షన్ కమిషన్ అనేది అల్టిమేట్గా ప్రధాని మోడీ ఆధ్వర్యంలోనే పనిచేస్తుంది. సో అందువల్ల బీజేపీ వాళ్ళు ఏం చెప్తే ఎలక్షన్ కమిషన్ ప్రధానంగా అదే వింటుంది. అందుకని మన గతంలో కూడా రాహుల్ గాంధీ మోడీలు అందరూ దొంగల్లాగా ఉన్నారు, మోడీ పేరు పెట్టుకున్న వాళ్ళందరూ అన్నాడు. ఎందుకంటే నీరవ్ మోడీ నరేంద్ర మోడీల్ని ఉద్దేశించి. దాంతో మోడీ అనే ఇంకొక అతను ఎవరు వచ్చి నేను కూడా హర్ట్ అయ్యాను అని అతను వేయగానే అతనికి 2 ఏళ్ళు జైలు శిక్ష వేసేసి పటపటా అని పార్లమెంట్ నుంచి తొలగించేసి ఆ ఇంట్లో నుంచి బయటికి తరిమేసి ఇంత చేశారు. మళ్ళీ సుప్రీంకోర్టు ఆపింది కాబట్టి సరిపోయింది. అంటే క్లియర్గా ప్రతి వ్యవస్థను కూడా రాజకీయ ప్రయోజనాల కోసమే ఇవాళ వాడడం అనేది ఉంది. మామూలుగా ప్రజాస్వామిక వ్యవస్థలో వివిధ ప్రజాస్వామిక దేశంలో వివిధ వ్యవస్థలు అనేవి అటానమస్గా పనిచేయాలి. అంటే అధికారంలో ఉన్న ఎవరున్నా కూడా ఇవి ప్రజల తరపున పీపుల్ సెంటర్డ్గా పనిచేయాలి. కానీ అవి అలా పనిచేయలేదనే దానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్ కేసీఆర్కి ఈ నోటీస్ ఇవ్వడం. ఎందుకంటే అందరూ మాట్లాడుతారు, రేవంత్ రెడ్డి ఎంతకంటే బూతులు మొన్నే మాట్లాడలేదా, అందరినీ మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డికి ఇవ్వకుండా లత్కోర్ అన్నాడని, లేకపోతే చవటలు దద్దమ్మలు అన్నారని ఈ భాష ఎవరు మాట్లాడట్లేదు, అందరూ మాట్లాడుతున్నారు. కానీ వీళ్ళకే ఈయనకే ఎందుకు ఇచ్చారనే దగ్గర మళ్ళీ మనకి రాజకీయంగా డౌట్లు వస్తున్నాయి.
Okay sir, thank you so much.